హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు వెజిటబుల్ బిర్యానీ అయితే చేసిన. వెజిటబుల్ బిర్యానీ అయితే చేసే ప్రాసెస్ అయితే నేను మీకు చెప్తా. బిర్యానీలు అయితే రకరకాలుగా ప్రతి ఒక్కరూ ఈ కాలంలో అయితే వెరైటీ వెరైటీ బిర్యానీస్ అయితే చేస్తున్నారు కదా. ఇదైతే నార్మల్గా వెజిటబుల్ బిర్యానీ అయితే కామన్గా అందరు చేసేదే అనమాట. నేను ఇంతకుముందు కూడా బిర్యానీ వీడియో అయితే పెట్టిన, అదేమో దమ్ బిర్యానీ పెట్టిన అనమాట. ఈరోజైతే వెజిటబుల్ బిర్యానీ నార్మల్గా అయితే పెడుతున్నా అనమాట. నేను చేసిన ప్రాసెస్ అయితే సింపుల్గా నేను చేసిన ప్రాసెస్ అయితే నేను మీకు చూద్దామని చెప్పి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మామూలుగా ఇంట్లో ఉండే వెజిటబుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెజిటబుల్స్ తోటి ఈరోజు బిర్యానీ చేద్దామని నేను ప్రిపేర్ అయ్యి బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. నేను చేసే బిర్యానీ అయితే ఒకసారి వీడియో ఛా ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేద్దామనే ఉద్దేశంతో నేను బిర్యానీ చేసే ప్రాసెస్ అయితే చూపిస్తున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ ఒక మూడు ఉల్లిగడ్డలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఒక రెండు ఆలుగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఒక్క క్యారెట్ ఒక్క క్యారెట్ అయితే కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఒక రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కట్ చే సారీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పెట్టేసుకున్నా. గోబీ అయితే కొంచెం ఒక స్వీట్ కప్ నిండా ఒక గోబీ కట్ చేసి కడిగి పెట్టేసుకున్నా. కొంచెం గ్రీన్ బఠానీ అయితే వాటర్లో పెట్టేసుకున్నా. కొంచెం కొత్తిమీర ఒక స్వీట్ కప్లో అయితే కొంచెం కొత్తిమీర కరివేపాకు అయితే కడిగేసి పెట్టేసుకున్నా. అక్కడ ఒక నిమ్మకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నా. మీల్ మేకర్లు కొన్ని హాట్ వాటర్లు వేసి పెట్టుకున్నా. ఇందులో అయితే పాలు ప్లస్ పెరుగు, ఒక వాటర్ గ్లాస్లో సగం పాలు సగం పెరుగు అయితే అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. రెండు టీ స్పూన్ల బిర్యాని మసాలా, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, బిర్యానీ దినుసులు ఏవైతే ఉంటాయో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అట్లా అవి కొన్ని పక్కకు పెట్టేసుకున్నా. అయితే ఈ ఐటమ్స్ మొత్తం నేను ఆరు టీ గ్లాసుల రైస్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం పాల మీద మీగడ, తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు పెట్టేసుకున్నా అక్కడైతే ఒకటిన్నర టీ స్పూన్. అయితే ఈ క్వాంటిటీ మొత్తం అయితే నేను ఆరు టీ గ్లాసుల రైస్ కోసం అయితే ఈ వెజిటబుల్స్ అన్నీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని బా బిర్యానీ గిన్నె పెట్టేసుకొని ఒక సగం టీ గ్లాసు ఆయిల్ అయితే వేసుకున్నా. ఫస్ట్ అయితే బిర్యానీ దినుసులు అయితే వేసుకున్నా. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అయితే ఆయిల్లో అయితే వేసేసుకున్నా. అవి కొంచెం కొంచెం ఇట్లా వేగిన తర్వాత ఆనియన్ అయితే వేసేసుకున్నా. ఆనియన్ మాత్రం నేను ఫస్ట్ కట్ చేసినప్పుడే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇదైతే ఆనియన్ అయితే మనం ఆయిల్లో వేసిన తర్వాత ఆనియన్ అయితే మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఎంత మంచిగా ఫ్రై అవుతే అంత బాగుంటుంది అనమాట. అయితే చూడండి ఇక్కడైతే కొంచెం సేపు టైం పడుతుంది. నేనైతే నిమ్మకాయ అప్పుడు చూపించలేదు కాబట్టి ఇప్పుడైతే ఒక నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నాను అనేది ఒకసారి నేను మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఈ ఆనియన్ అయితే మంచిగా ఫ్రై కావాలి. ఎంత రెడ్గా వీలైతే అంత రెడ్గా ఫ్రై చేసుకోండి. ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. ఆనియన్ ఫ్రై కావడానికి అయితే చాలా టైం తీసుకుంటుంది. మెయిన్ ప్రాసెస్ అయితే ఆనియన్ ఫ్రై కావడానికే బిర్యానీలో అయితే ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. ఆనియన్ మంచిగా ఫ్రై అవుతేనే బిర్యానీ టేస్ట్ అనమా అయితే మంచిగా వస్తుంది. ఏ బిర్యానీ అయినా సరే, ఈ బిర్యానీ అని కాదు, మనం ఇలా ఏ బిర్యానీ దమ్ బిర్యానీ చేసినా నార్మల్ బిర్యానీ చేసినా కూడా ఆనియన్ అయితే కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే కరివేపాకు కొత్తిమీర వేస్తున్నా. అంటే మరి దా దీంతో పాటు ఆనియన్ కూడా మళ్ళీ ఫ్రై అవుతుంది. అందుకోసం అయితే కొంచెం మా నార్మల్గా ఉన్న నార్మల్ అంటే కొంచెం ఫైనల్ స్టేజ్లో ఉన్నప్పుడైతే వేసేసిన, దీంతో పాటు ఆనియన్ కూడా ఫ్రై అవుతుంది అనమాట. చూడండి, ఆనియన్ అయితే మంచిగా రెడ్గా ఫ్రై అవుతుంది. ఆనియన్ కరివేపాకు కొత్తిమీర అయితే ఫ్రై అయిన తర్వాత మనమైతే నెక్స్ట్ అన్ని వెజిటబుల్స్ అయితే ఉన్నాయి కదా, వెజిటబుల్స్ అయితే వేసేసుకుందాము. ఫస్ట్ గోబీ గోబీ కూడా నేను హాట్ వాటర్ సాల్ట్ వాటర్లో కడిగేసి అక్కడ పెట్టుకున్నాను అనమాట. తర్వాత గోబీ గోబీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నా. కొంచెం గోబీ వేగిన తర్వాత అయితే మిగతా వెజిటబుల్స్ కూడా వేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేయలేదు కదా ఇంతవరకు. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఫస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఏమవుతుందంటే ఊకే అది మాడుతుంటుంది అనమాట, గిన్నెకు పట్టుకుంటుంటుంది కాబట్టి మనం అడుగు పడుతుంది అనమాట, మాడుతుంటుంది అని చెప్పి నేనైతే వెజిటబుల్స్ ఆనియన్ ఇట్లా ఫ్రై అయిన తర్వాత వేసిన అనమాట. ఎందుకంటే ఆనియన్ ఫ్రై అయ్యే వరకు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం మాడిపోతుంటుంది, గిన్నెకు అతుక్కుంటుంటుంది అనమాట. అందుకోసం అయితే నేను ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేయలేదు, ఇప్పుడు వేసిన అనమాట. ఇప్పుడు వేస్తే మనకి ఏమవుతుందంటే ఇప్పుడు కూడా కొంచెం చాలా టైం ఉండదు కాబట్టి ఇప్పుడైతే కొంచెం మాడుతున్నా మనం కలుపుకుంటుండొచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేగిన తర్వాత నేనైతే బఠానీ కడిగి పెట్టుకున్నా కదా, బఠానీ కూడా వేసేసుకుంటున్నా. ఇది మిక్స్డ్ వెజిటబుల్ బిర్యానీ కాబట్టి అన్ని వెజిటబుల్స్ వీలైనంత వరకు ఎన్ని ఉంటే అన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న ఐటమ్స్ అయితే నేను వేసేసుకున్నా. కుదిరితే బీర్నీస్ ఉంటే కూడా బీర్నీస్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, క్యారెట్ కూడా వేసేసిన, ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్, అన్ని అన్ని వెజిటబుల్స్ నేనైతే ఎన్ని వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకున్నానో అన్ని వెజిటబుల్స్ అయితే వేసేసుకుంటున్నా నేను. చూడండి, ఇట్లా అన్ని వెజిటబుల్స్ వేసుకున్నాను. చూడండి, నేను చెప్పినా కదా అల్లం అత్తు అల్లం వెల్లుల్లి పేస్ట్ గిన్నెకు పట్టుకుంటూ ఉంటుంది అని చెప్పినా కదా, చూడండి అక్కడ పట్టేసుకున్నది అనమాట. అందుకోసం అని చెప్పి మనం ఫస్టే ఆనియన్ వేగక ముందే వేసినాం అనుకోండి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. దాన్ని మనం గీకుతూ ఉండాలి ఊరికే ఊరికే. అందుకోసం అని చెప్పి నేను అయితే ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిన. వెజిటబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకున్నా మగ్గించుకోవాలి. ఎందుకంటే ఆలు కొంచెము ఆలు ఇంకొంచెం సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. కొంచెం లావుగా కట్ చేసుకుంటే ఏమైందంటే మనం వాటర్లో మళ్ళీ ఉడికితే సన్నగా కట్ చేసుకుంటే వాటర్లో ఉడికినప్పుడు మెత్తగా అయిపోతుంది అని చెప్పి నేనైతే కొంచెం లావుగా కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మనము అన్ని వెజిటబుల్స్ అయితే కాసేపు అయితే మగ్గినాయి. ఇప్పుడైతే నేను మీల్ మేకరు హాట్ వాటర్లో వేసి పెట్టేసుకున్నా కాబట్టి కొంచెం అవేమంటారు గట్టిగా ఉండే ఉంటాయి కాబట్టి హాట్ వాటర్లో వేసుకుంటే సాఫ్ట్ అయిపోతాయి అనమాట. సాఫ్ట్ అయిన మీల్ మేకర్ అయితే నేను వెజిటబుల్స్తో పాటు వేసేసిన అనమాట, గిన్నెలో అయితే వేసేసిన. చూడండి ఇప్పుడైతే అన్ని వెజిటబుల్స్ అయితే మంచిగా మగ్గాలన్నమాట. కాసేపు మళ్ళీ మూత పెట్టి నేనైతే మగ్గించుకుంటున్నా. చూడండి ఒక ఒక టూ మినిట్స్ అయితే అక్కడ మూత పెట్టేసి పక్కకు పెట్టేసి తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నా అనమాట. వెజిటబుల్స్ అయితే మంచిగా మగ్గాలి అనమాట. అన్నీ మగ్గుతూనే పచ్చిదనం అనేది అయితే లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను చెప్పిన కదా, ఒక వాటర్ గ్లాస్లో సగం పెరుగు సగం పాలు అనమాట. చూడండి లోపల పెరుగు కూడా ఉంది. అట్లా మొత్తం పాలు పెరుగు కలిపి ఒక వాటర్ గ్లాస్ తీసుకున్నాను అనమాట. అయితే ఇక్కడ ఒక టీ గ్లాస్ ఎందుకు చూపిస్తుందంటే నేనైతే రైస్ ఒక టీ గ్లాస్ రైస్కు ఆ వాటర్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. ఒక టీ గ్లాస్ రైస్కి ఆ వాటర్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. అయితే నేను ఇప్పుడు ఆల్రెడీ ఒక గ్లాస్ పాలు పెరుగు మిక్సింగ్ అయితే వేసిన కదా, నేను తీసుకున్న ఆరు టీ గ్లాసుల రైస్కి మొత్తం నాకు ఆరు టీ గ్లాసుల ఆరు వాటర్ గ్లాసుల వాటర్ ప్లస్ పాలు పెరుగు కానీ లిక్విడ్ ఏదైనా సరే ఆరు వాటర్ గ్లాసులు నాకు కావాలన్నమాట. అయితే నేనేం చేసిన, ఒక్క పా ఒక్క గ్లాస్ ఒక వాటర్ గ్లాస్ నిండా పాలు పెరుగు కలిపింది వేసిన, ఐదు వాటర్ గ్లాసులు వాటర్ వేసిన అనమాట. ఇప్పుడు నేను రెండు టీ స్పూన్ల బిర్యాని మసాలా, రెండు టీ స్పూన్ల ధనియాల పౌడర్ ఏదైతే మీకు చూపించిందో అది కూడా నేను ఇప్పుడు ఆ వాటర్లో అయితే వేసేసిన. ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు కూడా నేను వాటర్లో వేసేసిన అనమాట. కొంచెం క్రీము, క్రీమ్ అంటే పాల మీద మీగడైతే ఒక టూ టూ టీ స్పూన్స్ అయితే వేసిన. ఎందుకంటే మనం స్టార్టింగ్లో అయితే బటర్ కానీ నెయ్యి కానీ ఏది వేసుకోలేదు కాబట్టి కొంచెం వేస్తే టేస్ట్ ఉంటుంది కాబట్టి వేసిన అనమాట పాల మీద మీగడ. ఒక్క నిమ్మ డిప్ప అయితే పిండేసుకున్నా అనమాట. ఇప్పుడైతే మనం అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి వే కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అవైతే మరగాలన్నమాట. మొత్తం వాటర్ అయితే మరుగుతుంటేనే మనం రైస్ వేయడానికి వస్తుంది అనమాట. ఇప్పుడైతే మూత పెట్టుకొని కాసేపు అయితే కాసేపు ఉంచితే వాటర్ అయితే మసులుతాయి. మసిలిన తర్వాత మనమైతే రైస్ వేసుకోవాలి. నేనైతే ఒక్క టీ గ్లాస్ రైస్కి ఒక వాటర్ గ్లాస్ లెక్కన ఆరు టీ గ్లాసుల రైస్కి ఆరు వాటర్ గ్లాసులు పాలు పెరుగు విత్ వాటర్ కలిపి ఆరు టీ గ్లాసులు అయితే తీసుకున్నా. ఇప్పుడైతే వాటర్ మసులుతున్నాయి. రైస్ అయితే నేను కడిగి పెట్టుకున్నాను చెప్పినా కదా, కడిగి పెట్టుకున్న రైస్ అయితే అందులో వేసేస్తున్నా చూడండి. మొత్తం రైస్ అందులో వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. నేనైతే రైస్ ఏదైనా సరే బిర్యానీ కానీ నార్మల్ రైస్ కానీ మనం ఊకే ఊకే కలిపితే మాత్రం అన్నం విరిగిపోయినట్టుగా అవుతుందని చెప్పి నేనైతే ఎక్కువ సార్లు అయితే కలపను. ఇప్పుడు కూడా నేను ఒకటే ఒకసారి కలిపి పెట్టేసిన అనమాట, మూత పెట్టేసిన. చూడండి ఒక అంటే మధ్యలో అయితే నేను చూపించలేకపోయినా కానీ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి తీసి మనకు పొంగుతుంటుంది కదా, తీసి మళ్ళీ మూత పెట్టేసిన అనమాట. ఫైనల్గా అయితే వెజిటబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది చూడండి. నేనైతే ఇట్లా ఒత్తి చూస్తాను అనమాట. ఒత్తి చూస్తే మరీ లోపలికి పోతే వాటర్ ఉన్నట్టు, లేదంటే లేదు అన్నట్టుగా నాకు అట్లా చూస్తే తెలుస్తుంది. అందుకోసమని నేను ఇట్లా ఒత్తి చూసిన. కానీ సలాకి కూడా ఇట్లా కుచ్చి చూపిస్తున్నా, ఎందుకంటే తడి లేదు అనడా అని తెలియడానికైతే సలాకి కుచ్చి చూపించిన. ఫైనల్గా అయితే వెజిటబుల్ బిర్యానీ అయితే ఘుమఘుమలాడే వెజిటబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నా. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. దమ్ బిర్యానీ అయితే నేను ఇంతకుముందు చూపించిన అది వేరే స్టైలు, తర్వాత ఇప్పుడైతే వెజిటబుల్ బిర్యానీ అయితే ఇది ఇది ఒక స్టైల్ అనమాట.
అంటే బిర్యానీలు కామన్గా ఇవాళ రేపైతే అందరూ చేసుకుంటున్నారు, అందరికీ వస్తాయి, రాని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. కానీ నేను చేస్తున్నా కాబట్టి నా నేను నా స్టైల్లో చూయిద్దామని చూపిస్తున్నా. ఫైనల్గా అయితే గుమ గుమలాడే వెజిటబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. With tomato meal maker kurma, raita, onion, lemon అట్లా పెట్టేసుకొని మేమైతే మా లంచ్ కానిస్తున్నాం అనమాట. ఈరోజైతే మా లంచ్ కోసం అయితే మేము ప్రిపేర్ చేసుకున్నాం ఈరోజు వెజిటబుల్ బిర్యానీ. మీకు కూడా ఈ బిర్యానీ అయితే నేను చూపించే ఉద్దేశంతో మాత్రం నా ఛానల్లో నేను అప్లోడ్ చేయాలని నేనైతే ఈరోజు ఈ వీడియో పెడుతున్నా. నచ్చితే మీరు కూడా చేసి చూసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఆల్రెడీ అందరు చేసే ఉంటారు, బట్ ఇంకొకసారి నా తరఫున చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so.